హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. పెన్షన్కి సంబంధించి ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ గురించి నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. నూతన సంవత్సరం కానుకగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక ఆఫర్ అయితే తీసుకొచ్చారండి. అది ఏంటనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో దివ్యాంగ పెన్షన్ సంబంధించి వెరిఫికేషన్ అనేది చేయబోతున్నారు. అయితే దివ్యాంగ పెన్షన్ వెరిఫికేషన్ చేస్తే అందులో మీ యొక్క కార్డు బోగస్గా గుర్తిస్తే పెన్షన్ అనేది తీసేస్తారా లేదా అనేది నేను ఈ యొక్క వీడియోలో అయితే తెలియజేస్తాను. దయచేసి మన యొక్క ఛానల్కి ఎవరైతే మొదటిసారి వచ్చారో వారు నా యొక్క ఛానల్ని అలాగే నా యొక్క వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ యొక్క వీడియో ఇంకో 10 మందికి చేరుతుంది. సో దయచేసి ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్తే, నూతన సంవత్సర కానుకగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక గుడ్ న్యూస్ అయితే అందించారు. పల్నాడు జిల్లాలో అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు జనవరి నెల పెన్షన్ అనేది పంపిణీ చేయబోతున్నారు. కొత్త సంవత్సరం సందర్భంగా ఎంప్లాయీస్ వినతికి సానుకూలంగా స్పందించారన్నమాట. కొత్త సంవత్సరం కానుకగా చంద్రబాబు నాయుడు గారు ఒకరోజు ముందుగానే పెన్షన్ అనేది పంపిణీ అయితే చేయబోతున్నారు. అంటే డిసెంబర్ 31న పెన్షన్ అనేది పంపిణీ అయితే జరుగుతుంది. నూతన సంవత్సరం కానుకగా ఒకరోజు ముందుగానే ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ చేసేందుకు ఏర్పాటు చేస్తున్నారు. నూతన సంవత్సరం కావడంతో 31 తేదీన పెన్షన్ పంపిణీ చేయాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సంఘ నేతలు ఉన్నతాధికారులను పెట్టిన రిక్వెస్ట్ కారణంగా వాళ్ళకు అనుకూలంగా స్పందిస్తూ ప్రభుత్వం ఈ నెల 31వ తేదీన పెన్షన్ పంపిణీ చేయాలని నిర్ణయించారు. పల్నాడు జిల్లా రాపిచర్ల మండలం అన్నవరం గ్రామంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు పర్యటించనున్నారు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పెన్షన్ లబ్ధిదారులకు అందజేయనున్నారు. ఈ మేరకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. గ్రామంలో పెన్షన్ లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి స్వయంగా పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. న్యూ ఇయర్ కానుకగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇంకా మరొక విషయం ఏమిటంటే దివ్యాంగ పెన్షన్ గురించి రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే 3 నెలలలో దివ్యాంగ పెన్షన్ అనేది వెరిఫికేషన్ అనేది చేయబోతున్నారు. ఇక అర్హులైన వారికి మాత్రం దివ్యాంగ పెన్షన్ అనేది ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఈ దివ్యాంగ పెన్షన్ అనేది ఎలా వెరిఫై చేస్తారు అంటే, ఒక సెల్ఫ్ నుంచి అధికారులు మీ సచివాలయానికి రావటం జరుగుతుంది. వాళ్ళు మీ యొక్క రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అనేది చూస్తారు.
ముఖ్యంగా సదరం సర్టిఫికేట్.
మీ సదరం సర్టిఫికేట్లో ఉన్న పర్సంటేజు ఫిజికల్గా చూసి అవి రెండు సరిపోతే మీకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా మీ పెన్షన్ అనేది ఇస్తారు. ఒకవేళ సదరం సర్టిఫికేట్లో ఉన్న పర్సంటేజు ఫిజికల్గా ఉన్న పర్సంటేజు రెండు సరిగ్గా లేకపోతే మీకు నోటీస్ అనేది ఇచ్చి ఆ నోటీస్ దానికి రిప్లై అనేది ఇచ్చుకోవాలి.
రిప్లై అంటే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ మళ్ళీ సబ్మిట్ చేసి ఎంపీడీఓ ఆఫీస్కి అయితే పంపించారు. అప్పుడు ఎంపీడీఓ ఆఫీస్ వాళ్ళు మళ్ళీ ఇవన్నీ కూడా రీవెరిఫై చేసి మీకు ఎలిజిబుల్ ఉంటే మాత్రం మీకు పెన్షన్ అనేది వస్తుంది. ఒకవేళ లేకపోతే పెన్షన్ అనేది తీసివేయడం జరుగుతుంది. సో ఈ విధంగా దివ్యాంగ పెన్షన్ అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. ఈ వీడియో ఎవరైతే లాస్ట్ వరకు చూసారో వాళ్ళు ఖచ్చితంగా లైక్ అనేది చేయండి.